Vidya Pravesh యాభై ఒకటవ రోజు యాక్టివిటీస్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vidyapravesh ninety days activities for primary children. మొదటిది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ అక్షర పరిచయ చిత్రాలను చూసి టా నుంచి నా వరకు మాట్లాడించడం. తెలుగు తోట పుస్తకం ఒకటో తరగతి. టా టమాటా, పీట, ప ఠ పాఠశాల, కంఠం, డ డబ్బా, డప్పు, ఢ డంక, ఢమరుకం, అణ బాణం, వీణ. నెక్స్ట్ సెకండ్ది కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ అంచనా వస్తువులను కొలుద్దాం. ఒకే రకమైన తాడు ముక్కలను టీచర్ పిల్లల సమూహాలకు చిన్న చిన్న సమూహాల్లో ఇచ్చి వారి వద్ద ఉన్నటువంటి పుస్తకం, పలక, బాటిల్ని వాటిని ఆ తాడుతో కొలవమనాలి. ఎవరిది పెద్దది, ఎవరిది చిన్నదో చూడమనాలి. ఎన్ని తాడు ముక్కలు అయ్యాయో చెప్పి చర్చించవలసి ఉంటుంది. Next one physical development. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ రెడీ టు స్కూల్. ఉపాధ్యాయుడు పిల్లలకి తల దువ్వుకోవడం, గుండీలు పెట్టుకోవడం, టక్ చేసుకోవడం, షూస్ వేసుకోవడం లాంటి ఇన్స్ట్రక్షన్స్ అనేవి పిల్లలకి ఇస్తూ ఉండాలి. దాని ప్రకారం పిల్లలు అనేది చేయవలసి ఉంటుంది.